టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ వ్యక్తి ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, తన యొక్క నెక్స్ట్ యాక్షన్ ఏమిటి చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. ఇక్కడ ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే మీకు చెప్పడం అయితే జరుగుతుందండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నానండి. షఫల్ చేయడం వల్ల ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. మీ వ్యక్తిని అయితే ఇమాజిన్ చేసుకొని మీరు వీడియో అయితే చూడండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఫస్ట్ వన్ వచ్చేసి ఏస్ ఆఫ్ కప్స్ వచ్చిందండి. అంటే తన యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయంటే తను మళ్ళీ మీతోటైతే రీయూనియన్ అయితే అవుతారండి. ఆ వ్యక్తి రీయూనియన్ కావాలని చూస్తున్నారు. అన్కండిషనల్ లవ్ అనేది ఉంది. మళ్ళీ మీతోటి ఒక స్పిరిచువల్ జర్నీ అనేది చేయాలి. మీకు ఒక ప్రపోజల్ అనేది పెట్టాలి. అది మ్యారేజ్ ప్రపోజల్, అది అన్మ్యారీడ్ వాళ్ళకైతేనేమో మ్యారేజ్ ప్రపోజల్ పెట్టాలి. మ్యారీడ్ పీపుల్కి అయితేనేమో రీయూనియన్ ప్రపోజల్ అనేది పెట్టాలి. తన యొక్క ఎమోషన్స్, తనలో మిమ్మల్ని ఎంతలా మిస్ అవుతున్నారో ఎక్స్ప్రెస్ అనేది చేయాలనుకుంటున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారండి. తను కొన్ని కాన్ఫ్లిక్ట్లు అనేవి చూస్తూ ఉన్నారు. అందువల్ల మీ వ్యక్తి మిమ్మల్ని చేరుకోవాలని అయితే అనుకుంటూ ఉన్నారండి. మీ వ్యక్తి రీయూనియన్ అనేది కోరుకుంటూ ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి ఫర్దర్గా నైన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చిందండి. ఈ పర్సన్ వర్క్ వేళలో ఒంటరిగా ఉంటున్నారు, బాధపడుతున్నారు.
తన లోపల ధైర్యం అనేది తగ్గిపోతుంది, నమ్మకం అనేది కోల్పోతున్నారా పర్సను. అంటే తను ఇక మంచి రోజులు చూస్తానా, తన చుట్టూ ఉన్నవాళ్ళు తనని వదిలిపెడతారా, మిమ్మల్ని చేరుకొనిస్తారా లేదా, తనని అందరు వరస్ట్ పర్సన్ అని అంటూ ఉన్నారు అని ఆ పర్సన్ అయితే చాలా అయితే సఫర్ అవుతూ ఉన్నారండి. తనకి ఒక మంచి లైఫ్ అనేది లీడ్ చేయాలని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. అంటే మీతో కలిసి ఆ పర్సన్ జీవించాలని అయితే అనుకుంటూ ఉన్నారు. అందుకు చుట్టూ ఉన్న వాళ్ళు వద్దు అని చెప్తున్నారు. అది ఫ్యామిలీ మెంబర్స్ అయినా, ఫ్రెండ్స్ అయినా, తన లైఫ్లో ఉన్న అదర్ ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫేర్ అయినా, లేదంటే మీకు ఆపోజిట్లో ఎవరున్నారో వాళ్ళు ఆ ఎక్స్ పార్టీ వాళ్ళైతే మీ వ్యక్తిని మీ లైఫ్లోకి రానివ్వద్దు అనే ఆలోచనలు అయితే వాళ్ళకైతే ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ. ఇప్పుడు మీ వ్యక్తి ఎలా ఆలోచిస్తున్నారంటే తనకి ఓవర్ హెడేక్గా ఉంది, తను ఇప్పుడు ఏం చేస్తే బాగుంటుంది, ఒక తనని మీరు నమ్మాలి అని ఆ పర్సన్ కూడా అనుకుంటున్నారు. తను ఒక క్లారిటీకి రావడం అయితే జరిగింది. తన లోపల ఉన్న కోపాన్ని షో చేస్తూ ఉన్నారు. బట్ తనకి రియల్గా అయితే కోపం అయితే లేదు. గతంలో ఉండేది చాలా ఇమ్మెచ్యూరిటీగా ఉండేవాళ్ళు. మీకంటే కూడా అదర్ పర్సన్స్కి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వడం, మిమ్మల్ని పట్టించుకోకపోవడం, ఫ్యామిలీని పట్టించుకోకపోవడం ఇలా చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. అలాంటి వ్యక్తిలో మీరు చాలా మార్పు అయితే తీసుకొచ్చారు. తనకు అసలు ఏంటంటే ఈ వ్యక్తిలో చీటింగ్ ఎనర్జీస్ ఎక్కువ ఉంటాయి. అంటే తన ఫ్యామిలీ మెంబర్స్ వల్ల, తను పెరిగిన పరిసరాల వల్ల అవన్నీ మీ పైన చూపెట్టడం అయితే జరిగింది. అలా చూపెట్టి తన థర్డ్ పార్టీ సిచ్యువేషన్ని చూజ్ చేసుకొని వెళ్ళారు. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అయితే వచ్చింది. అక్కడికి వెళ్ళిన తర్వాత తనకి కూడా హార్ట్ బ్రేక్ అయితే జరిగింది. విపరీతమైన హార్ట్ బ్రేక్ అండి, మామూలుగా కాదు. మిమ్మల్ని ఎంత సఫర్ చేశారో అంత సఫర్ అవుతూ ఉన్నారు. అది కొందరికైతే డివోర్స్ దాకా వెళ్ళిందండి మీ గొడవ. కానీ 100% అవుతుందా అంటే కానైతే కాదు. మళ్ళీ రీబ్యాక్ అయితే వస్తారు. మీ లైఫ్లోకి మీ వ్యక్తి అయితే వస్తారు. మిమ్మల్ని మళ్ళీ సెకండ్ ఛాన్స్ అనేది అడుగుతారు. తనకి మీకైతే కాదు. కోల్పోయిన లైఫ్ అంతా కూడా మంచిగా కొత్త లైఫ్ అనేది ఆ పర్సన్ మీకు కూడా చూపించబోతూ ఉన్నారు. ఏస్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. ఆ వ్యక్తి మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ అనేది చేస్తూ ఉన్నారు. మీతో కలిసి ఒక ప్రాజెక్ట్ అనేది చేయాలి, న్యూ ప్రాజెక్ట్ అనేది. మిమ్మల్ని ఒక ఇన్స్పిరేషన్గా తీసుకుంటూ ఉన్నారు అని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీ లోపల ఉన్న will power అనేది చెక్ చేస్తూ ఉన్నారు. మీ యొక్క కోరిక ఏంటి అనేది కూడా ఆ వ్యక్తి అయితే తెలుసుకుంటూ ఉన్నారండి. అంటే మీ యొక్క కోరికలు తను ఏది కూడా నెరవేర్చలేదు గతంలో, అవన్నీ కూడా విష్ఫుల్మెంట్ అనేది చేయాలని ఆ పర్సన్ అయితే అనుకుంటున్నారు. మీకు ఆ వ్యక్తికి ఒక 1 మంత్ లోపల కానీ లేదంటే 1 ఇయర్లో కానీ 100% అయితే రీయూనియన్ అయితే జరుగుతుందండి. ఎయిట్ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ వచ్చిందండి. మీ వ్యక్తి 100% మిమ్మల్ని అయితే రీచ్ అవుతారు. ఇక్కడ మీకు డిలేస్ జరగచ్చు. ఇద్దరి మధ్యలో ఎన్ని గొడవలు ఉన్నా మిమ్మల్ని హోల్డ్లో పెట్టేసి వెయిటింగ్ చేపించి మీకు పెయిన్ అనేది ఇచ్చి మీ యొక్క ఎమోషన్స్ తోటి ఆడుకున్న ఈ పర్సన్ ఇప్పుడు చాలా అయితే సఫర్ అయితే అవుతూ ఉన్నారు.
నెక్స్ట్ వచ్చేసి 7 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చిందండి. ఈ వ్యక్తి ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే స్వార్థపూరితంగా ఆలోచిస్తూ ఉన్నారంటే ఆపర్చునిటీస్ అనేటివి తనకి ఇంకా రావా, తన యొక్క నేచర్ అనేది గమనించి అని అనుకుంటున్నారు. అంటే వర్క్ పరంగానైనా మ్యారేజ్ పరంగానైనా తన యొక్క ట్రూ కలర్స్ అన్నీ కూడా చుట్టూతల ఉన్న వాళ్ళకి తెలిసాయి. అందువల్ల మళ్ళీ తన యొక్క గుణగణాలు ఏంటి అనేది, తనకి ఆపర్చునిటీస్ రాకుంటే తన లైఫ్ ఏంటి అనే విధంగా వర్క్ పరంగానైనా మ్యారేజ్ పరంగా అయినా, అందువల్ల ఈ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. రీబ్యాక్ అయితే వస్తారు. కానీ తనకి మొహం అనేది చెల్లడం లేదు. ఎందుకంటే మీరు ఇప్పుడు ఎలా తయారయ్యారంటే ఆ వ్యక్తి మీ లైఫ్లోకి ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అనే మాదిరిగా మీరైతే వ్యూవర్స్ అయితే తయారయ్యారు. చాలా మీ లోపల హై ఎనర్జీలో ఉన్నారు. మీ ఎనర్జీస్ చూస్తే కూడా ఒక రకంగా తనకి ఇంకా ఎక్కువ కోపం అనేది వస్తుంది. లోపలనేమో ప్రేమని సప్రెస్ చేసుకుంటూ ఉన్నారు, బయటికేమో చాలా కోపం అనేది వస్తుంది. తను ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్ కూడా తను బ్యాలెన్స్ అనేది చేయగలుగుతానా లేదా అని కూడా మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. తనను తాను కంట్రోల్డ్ అనేది చేసుకొని మీతోటి లైఫ్ అనేది స్టార్ట్ చేయాలన్న వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. సన్ కార్డ్ వచ్చిందండి. మీ వ్యక్తి కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి మీతోటి, మాది చాలా హ్యాపీగా ఉండాలి అని ఆ పర్సన్ అయితే అనుకుంటారు. ఒక సెలబ్రేషన్ అనేది కూడా చేసుకోవాలి. అంటే బర్త్డేస్ ఇలాంటివి, లేదంటే మ్యారేజ్ అకేషన్ అయినా, లేదంటే కిడ్స్ ప్లానింగు, లేదంటే ఫ్యూచర్ గ్రోత్, వర్క్, జాబ్ వచ్చిన ఎంజాయ్మెంట్, ఇవన్నీ సెలబ్రేషన్ అయినా తనైతే చేసుకోవాలని అయితే అనుకుంటూ ఉన్నారు. తన లోపల ఉన్న ఇన్నర్ చైల్డ్ అంటే చైల్డిష్ మెంటాలిటీ చాలా ఎక్కువగా ఉంటుందండి మీ వ్యక్తికి. అవన్నీ వదిలిపెట్టేయాలి, ఇకపైన అయినా చాలా బుద్ధిగా బిహేవ్ చేయాలని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. కేర్లెస్నెస్ అనేది వదిలేయాలని అయితే ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి అయితే వచ్చే విధంగా తనైతే తన యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. ఇక్కడ మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి మేష, సింహ, ధనస్సు రాశులు అండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి వృషభ, కన్యా, మకర రాశి వాళ్ళు ఉన్నారు. మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఉన్నారు. కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళు ఉన్నారు. ఈ మొత్తం రీడింగ్ అనేది 12 రాశుల వాళ్ళకి వర్తించడం అయితే జరుగుతుందండి. ఇక్కడ మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి 7 అండి. 7, 11, 17, 12, 4, 24, 30, 3, 19, 6 అండి. 9, 8, 15, 16, 10.
అలాగే నెక్స్ట్ వచ్చేసి నేమ్లోని మొదటి లెటర్ అండి. X letter, M letter, R letter, K letter, A letter, O letter, H letter, B letter, T letter, P letter ఇవి రావడం అయితే జరిగిందండి. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక 30 to 40 వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందామండి. Bye, see.